కవిలోకంబున సార్వభౌముడొకడే కన్పట్టు శ్రీనాథుడు అని విజ్ఞుల వాక్కు. తెలుగు కవికులానికి సార్వభౌమునిగా కీర్తించబడిన మహానుభావుడు శ్రీనాథుడు. చిన్నారి పొన్నారి చిరుత కూకటి నుండే కవిత్వ రచనను ప్రారంభించడమే కాక మరుత్తరాచరిత్ర వంటి మహాగ్రంథాలను పిన్న వయసులోనే రచించిన వాడాయన. పదిహేనవ శతాబ్దం వాడిన శ్రీనాథ మహాకవి తెలుగు సాహిత్య చరిత్రలో ఒక యుగానికి యుగ పురుషుడనడం అతిశయోక్తి కాదు. ఎన్నో గ్రంథాలను రచించిన శ్రీనాథుడు తరువాతి తరాల వారికి మార్గదర్శకుడు కావడమే కాక సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకొని చాటు పద్య రచనలలో ప్రసిద్ధి చెందినవాడాయన. మహారాజుల సరసన బంగారు పల్లాలలో భోజనం చేయడం, రాజభోగాలను అనుభవించడం, ఎందరో కుకవులను కవిభ్రువులను ఓడించి అనేక రాజాస్థానాలలో సన్మానాలు, కనకాభిషేకాలను పొందడం ఆయన దైనందిన చర్యలో భాగాలు. అటువంటి మహోన్నత ప్రతిభా ఉత్పత్తుడు కలిగిన శ్రీ శ్రీనాథ మహాకవిని గురించి విద్యార్థులకు తెలియజేయడమే ఈనాడిక్కడ ప్రదర్శించబోతున్న కవి సార్వభౌముడు అనే సాహితీ రూపకం యొక్క ముఖ్యోద్దేశము. ఆలస్యం ఎందుకు మరి, వీక్షించి సాహితీ రసాస్వాదం చేద్దాం. కవి సార్వభౌముడు సాహితీ రూపకం. ఈ సాహితీ రూపకంలో నటించిన వారు శాస్త్రి, శాస్త్రిగా నటిస్తున్నది నాగశ్రీ చైతన్య, శర్మగా నటిస్తున్నది దినేష్, గ్రామాధికారిగా రోహిత్ నటిస్తున్నాడు, వ్యాపారిగా పూర్ణచందు, స్త్రీగా సుజిత్, భటుడు కౌశిక్ శశికుమార్, వ్యక్తులు ఒకటి ప్రహర్ష, వ్యక్తి రెండు సాత్విక్, వ్యక్తి మూడు లోహిత్, పూజారిగా అక్షిత్ శ్రీరామ్, పురోహితుడిగా మోహన్ సిద్వి, గౌడ డిండిమ భట్ట కవీంద్రుడిగా సిద్ధక్, సాంబరాయ సాంబరాయ దేవరాయలుగా బాణీశ్వర్, ప్రౌఢ దేవరాయలుగా వాసు, అలాగే శ్రీనాథుడిగా హర్షిత్ నటిస్తున్నారు.
మిత్రసత్తమా, నమస్కారం.
నమోవాకములు మిత్రమా.
ఏమి సమాచారం అయ్యా?
ఏమున్నదయ్యా, ఉగాది సమీపించబోచున్నది కదా. మన నగరమున శివార్చనకై తగు ఏర్పాట్లు జరుగుచున్నవి.
అటులనా? ఈ విషయమును వింటివా?
ఏ విషయము?
కొండవీటి రెడ్డిరాజుల ఆస్థాన కవీంద్రులకు శ్రీనాథ మహాకవి నేడు మన మహారాజు సందర్శనార్థము విచ్చేయుచున్నారని తెలిసినది.
అవునయ్యా అవును, వినియున్నాను. అదుగో రాజసభా పరిసరమున జయ జయ ధ్వానములు మిన్నంటుచున్నవి. బహుశా రాజేంద్రులు సభా ప్రవేశము చేయుచున్నట్లున్నారు. పద చూతముగాక.
రాజాధిరాజ రాజ పరమేశ్వర అవక్ర పరాక్రమ తెలుగురాయ సాంబరాయ రాజేంద్ర విజయీభవ దిగ్విజయీభవ.
సభాసదులారా, పండితోత్తములారా, నమోవాకము. ఆసీనులు కండు. ఎవరక్కడ?
చిత్తం మహారాజా.
ద్వారము వద్ద పండితాగమన సూచకముగా ఘంట మ్రోగుచున్నది. ఎవరా కవీంద్రులు?
జయము జయము మహారాజా, జయము జయము. తమ దర్శనార్థమై శ్రీనాథ కవీంద్రులు విచ్చేసి ఉన్నారు.
అటులన? వెంటనే వారిని సగౌరవముగా తోడ్కొని రమ్ము.
చిత్తం ప్రభు.
శృంగార నైషధాద్యనేక గ్రంథ రచనాదక్ష ఆపస్తంభ సూత్ర భారద్వాజ సగోత్ర పాకనాటిక విశేఖర శ్రీనాథ కవీంద్ర స్వాగతం సుస్వాగతం.
అక్షయ్యంబుగ సాంబరాయని తెలుంగాధీశ కస్తూరికా భిక్షాదానము చేయరా శుక విరాట్ బృందారక శ్రేణికిన్ దక్షారామ చలుక్య భీమ వరగంధర్వాప్సరో భామిని వక్షోజద్వయ కుంభి కుంభములపై వర్షించు తద్వాసనల్.
స్వాగతము శ్రీనాథ కవీంద్ర, స్వాగతము. మీ వంటి సత్కవీంద్రుల రాకచే నేడు మా సభ ధన్యతను గాంచినది. కాకితో కబురు పంపియున్నచో సర్వవిధ సన్మానములు మీ వద్దకే చేర్చుండెడు వాడును కదా. తమకేల ఈ శ్రమ? రెండు రెండు ఆసీనులు కండు.
రాజేంద్ర, దక్షారామ భీమేశ్వరుని సేవకై కస్తూరిని గోరి నీ వద్దకు వచ్చి తిని.
మహాప్రసాదము కవీంద్ర, ఇది నా పూర్వజన్మ సుకృతముగా భావించగలవాడును. అపార మేధా సంపన్నులు, సాక్షాత్ సరస్వతి స్వరూపులైన తమ సాహిత్య రచనా వ్యాసంగము ఏ విధముగా సాగుచున్నది కవీంద్ర?
రాజేంద్ర, మీరెరుగనిదేమున్నది? చిన్నారి పొన్నారి చిరుత కూకటినాడు రచయించితి మరుత్తరా చరిత్ర. నూనూగు మీసాల నూత్న యవ్వనమందు శాలివాహన సప్తశతి నుడివితి సంతరించితి నిండు జవ్వనమునయందు హర్ష నైషధ కావ్యము ఆంధ్ర భాష ప్రౌఢ నిర్భరవయ పరిపాకమున కొనియాడి తిని భీమనాయకుని మహిమ ప్రాయమింతకు మిగులకై వ్రాలకుండ కాశికా ఖండమను మహాగ్రంథము ఏను తెనుగు జేసద కర్ణాట దేశ కటక పద్మవనహేలి శ్రీనాథ భట్ట సుకవి. రాజేంద్ర, ప్రస్తుతము కాశీఖండమను మహోగ్రంథమును అనువదించు కార్యప్రణాళికా రచనములో వ్యస్తుడనై ఉన్నాను. ఈలోగా దేశాటనము ఉన్నదే ఉన్నది కదా.
ప్రస్తుతము తమరే దేశ సందర్శనము చేయబోచున్నారు కవీంద్ర?
రాజేంద్ర, మీ కస్తూరితో దక్షారామ భీమేశ్వరిని అర్చించి తదుపరి పల్నాటి సీమను దర్శింపనేగబోచుంటిని.
సంతోషము కవీంద్ర.
ధన్యోస్మి రాజేంద్ర. ఓయి ఆసామి, చాలా దూరం నుండి వచ్చుచున్నాను. ఎండ ఎక్కువగా ఉన్నది, మిక్కిలి దాహము వేయుచున్నది. గుక్కెడు నీళ్లు ఇప్పించగలవా?
దండాలు స్వామి. తమరెవరో కవుల వలె కనిపిస్తున్నారు. ఆగండి ఆగండి, ఇక్కడ మేము మూడు గడియల నుంచి ఈ బావిలో నీళ్లు తోడుతున్నాం. ఒక గడియో రెండు గడియలో వేచి ఉండండి. బొక్కెన బయటికి రాగానే మేము త్రాగగా మిగిలితే మీకు గుక్కడిస్తాంలే.
హా, ఏమిటేమిటి ఏమిటేమిటి విపరీతము? ఇక్కడ నీళ్లే లేవా? ఎదురుగా నెత్తిన గంగను ధరించిన శివుడే కొలువై ఉన్నాడే. అయినా ఈ పలనాటిలో నీటి ఎద్దడియేనా? హర హర మహాదేవ శంభో. సిరిగలవానికి చెల్లును తరుణుల పది ఆరు వేల తగ పెండ్లాడన్ తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలున్. ఓ పరమేశ్వర, సిరిగలవాడు పదహారు వేల మంది నారీమణులను కట్టుకొన్నను సొగసుగానే ఉండును. బిచ్చగాడివైన నీకు ఇద్దరు భార్యలు ఎందుకయ్యా? నెత్తినున్న గంగను విడిచిపెట్టవయ్యా, నీకు పార్వతి చాలులే.
హర మహాదేవ శంభో శంకర. ఆహా, ఏమి భగవంతుని మహిమ!
ఆహా, పాతాళం లోపలికున్న నీళ్లు పైకి వస్తున్నాయే, చిత్రంగా ఉంది.
అవును, ఇదిగో చాలా పైకి వచ్చాయి, చేతికి అందుతున్నాయి. అంతా భగవంతుని మహిమ వలె ఉన్నది. ఈ పంతులు గారు సామాన్యులా లేడే.
అయ్యా పంతులు గారు నమస్కారం.
విజయోస్తు, సుఖంగా ఉండండి.
అమ్మా, ఇది సోమయాజుల గారి గృహమేనా?
అవునండి. తమరెవరు? ఎచ్చటి నుండి వచ్చుతున్నారు?
అమ్మా, మాది పాకనాడు. నన్ను శ్రీనాథుడు అంటారు.
మహాకవి శ్రీనాథుల వారా? ఆహా, ఎంత అదృష్టము! ఈనాడు మా గృహం పావనమైనదే. రెండు కవీంద్ర, ఈనాడు మా ఆతిథ్యం స్వీకరింపుడు. అతిథి ఇచ్చట దేవుడై యుండుట చేసి సత్యవీంద్ర రెండు సాధు చరిత అమలమైన ఎట్టి ఆతిథ్యమును పొంది అరసమొసగుడయ్య ఆర్యవర్య. చింత చిగురులోన కొంత బచ్చలి వేసి కూర చేసియుండు కూర్మి మీరా. కవివరేణ్య రెండు గనుడు నానా ఆదుండు వేచి చూచుచుండు వినయశీలి.
అటులనేనమ్మా.
నమస్కారము గ్రామాధికారి మహోదయ, నమస్కారము.
నమస్కారమయ్యా. ఎటుల సాగుచున్నది నీ వ్యాపారము?
మీ దయ వలన బాగుగానే సాగుచున్నది మహోదయ. పెద్ద వీధిలో రచ్చబండ వద్ద ఒక కవీంద్రుడు కనిపించాడు, శ్రీనాథుడట.
అవునవును, ఆయన కొండవీటి నుండి మన పలనాటిని సందర్శించుటకు వచ్చినాడని తెలియవచ్చినది.
అవునట, దాదాపుగా వారము రోజుల నుండి ఇచ్చట పర్యటించుచున్నాడట. మిక్కిలి కోపముగాను అసహనముగాను కనిపించాడు.
ఎందులకో?
ఆయన మహామహులైన రాజుల సరసన బంగారు పళ్ళెములలో మేలి వరి అన్నమును భుజించునట. ఆయనకు ఇక్కడ సరి అయిన భోజనము గాని సరియగు బస గాని దొరకలేదని తెలియవచ్చుచున్నది.
సరే, చూతము పద.
రా, ఏమి పలనాడిది! త్రాగుటకు నీళ్లు దొరకవు సరికదా, భోజనమునకు వరి అన్నమైనను దొరకకున్నది. ఎవరింట చూచినను జొన్న అన్నము, జొన్న పిండి, జొన్న గంజి, జొన్న రొట్టెలు, అన్నీయును జొన్న పదార్థములే.
నమస్కారం. నమస్కారములు శ్రీనాథ కవీంద్ర. మిక్కిలి ఆవేశంలో ఉన్నట్టున్నారు. మా పలనాటి సీమపై ఆగ్రహం వ్యక్తము చేయుచున్నట్లు కనిపించుచున్నది.
ఆగ్రహము కాదయ్యా, వాస్తవము. మీ పలనాటిలో జొన్న కలి, జొన్న ఎంబలి, జొన్నన్నము, జొన్న పిసరు, జొన్నలే తప్పన్ సన్నన్నము సున్న సుమి పన్నుగ పలనాటి సీమ ప్రజలందరకు. నిన్నటికి నిన్న సోమయాజుల వారింట చింత చిగురునకు బచ్చలి కూర కలిపి శాకము చేసి జొన్నన్నమును వడ్డించిరి. ఒక్క ముద్దైనా గొంతు దిగలేదు. హే దామోదర, పుల్ల సరోజనేత్ర అలపూతన చన్నుల చేదు ద్రావినాను అల్ల దవాగ్ని మృంగిత నటంచును నిక్కెదవేళ తింత్రిణీ పల్లవయుక్తమౌ ఉడుకు బచ్చలి శాకము మెల్లన ఒక్క ముద్ద దిగమ్రింగుము నీ పసకాననయ్యడిన్.
వాస్తవము కవీంద్ర, మీ వంటి సంపన్న కవీంద్రులు ఈ ప్రాంతమున భోజనాధికములను స్వీకరించుట నిజముగా కష్టతరమే.
గ్రామాధికారి లెస్స బలికితి. రసికుడు పోవడు పలనాడు ఎసగంగారంభయైన ఏకులెవడకున్ వసుధేశుడైన దున్నును కుసుమాస్త్రుండైన జొన్న కూడగుడుచున్ చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు నాగులేటి నీళ్లు నాపరాళ్ళు సజ్జ జొన్న కూళ్ళు సర్పంబులను తేళ్ళు పల్లెనాటి సీమ పల్లెటూళ్ళు.
ఇకపై తమ ప్రయాణము ఇచ్చటకు కవీంద్ర?
ప్రౌఢదేవరాయల ఆస్థానమునకు ఏగవలసి ఉన్నది. అచ్చట గౌడ డిండేమ భట్టు కవి ఒకడున్నాడని తానొక మహాకవినని ప్రచారం చేసుకొనుచుండుటే గాక కంచుడొక్క కూడా ఇక దానిని చేయించుకొని తన వైభవమును చాటుకొనుచున్నాడని తెలియవచ్చినది. అచ్చటకేగి అతని పాండిత్యం ఏపాటిదో గమనించ కోరిక కలుగుచున్నది.
చిత్తము కవీంద్ర, సెలవు.
రాజాదిరాజ రాజ పరమేశ్వర కర్ణాట సామ్రాజ్యాధీశ అవక్ర పరాక్రమ శ్రీ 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 ప్రౌఢదేవరాయేంద్ర జయీ భవ విజయీ భవ.
సభాసదులందరికీ నమస్కారములు. ఆసీనులు కండి.
విద్వత్ కవిశేఖర అనేకానేక గ్రంథస్రష్ట సంస్కృతాంధ్ర కర్ణాట్యాద్యనేక భాషా విభూషిత గౌడ డిండిమ భట్ట కవీంద్ర స్వాగతం సుస్వాగతం.
జయము జయము రాజేంద్ర, జయము జయము.
నమోవాకములు కవీంద్ర, ఆసీనులు కండు.
జయము జయము మహారాజా జయము. ఎవరో శ్రీనాథ కవీంద్రులట తమ దర్శనార్థమై విచ్చేసి ఉన్నారు.
అటులన ప్రవేశపెట్టుము.
చిత్తం మహారాజా.
అభివాదములు రాజేంద్ర. ప్రౌఢదేవరాయ వైరిరాట్ సంస్తూయ అమల దివ్యకాయ గుణవరీయ విక్రమైక దీప్త విజయలక్ష్మీ ప్రాప్త రాజరాజ నతులు భోజతుల్య.
అభివాదములు శ్రీనాథ కవీంద్ర, రెండు ఆసీనులు కండు.
ధన్యోస్మి రాజేంద్ర.
తమ నామమును ప్రతిభను పలు సందర్భములలో విని ఉన్నాము. నేడు తమను ప్రత్యక్షముగా చూడగలుగుతున్నాము.
ధన్యోస్మి రాజేంద్ర.
శ్రీనాథ కవీంద్ర, ఈయన గౌడ డిండిమ భట్ట కవీంద్రులు. నిరుపమానమైన పాండిత్య ప్రతిభా విశేషములతో మా సభను అలంకరించి ఉన్నారు.
వినియంటిని రాజేంద్ర, వీరి ప్రతిభా విశేషములను వినియంటిని. నమోవాకములు కవీంద్ర, నమోవాకములు.
నమస్కారము శ్రీనాథ కవీంద్ర.
రాజేంద్ర, తమ కవీంద్రుల వద్ద కంచుడొక్క కూడా ఒకటి ఉన్నదని, వారి ఆగమన సూచకముగా అది మ్రోగించబడుచుండునని కూడా విని ఉన్నాము. అటువంటి మహోత్కృష్ట పాండితీ వైభవం గల కవీంద్రునితో శాస్త్రచర్చ చేయవలెనని మా మనస్సు ఉవ్విలూరుచున్నది.
మహాసంతోషము కవీంద్ర, అందులకు అభ్యంతరమేమి ఉన్నది? డిండిమ భట్ట కవీంద్ర, తమరు సిద్ధమేనా?
సిద్ధమే రాజేంద్ర.
కానీ శాస్త్రచర్చలో వారు ఓడిపోయినచో పరిణామమేమగునో తెలియపరిచిన బాగుండును కదా.
కవీంద్ర, లెస్స పలికితిరి. నేనోడినచో నా కవితారచనను త్యజించి తమకు దాసుడనై పాదాభివందనము చేయగలవాడను. ఒకవేళ తమరోడినచో తమ వద్దనున్న కంచుడక్కను పగలగొట్టించగలరా?
సందేహమేలా? అటులనే.
అయినచో చర్చ ప్రారంభింతుమా?
అవశ్యం.
క్షితియందు నెవ్వాని నతులందగలయట్టి ద్విజుడటందురు నీవు తెలుపగలవే?
బ్రాహ్మణ వంశాన పరగ జన్మము పొంది ఉపనయనం బంది యొప్పువాని.
అట్లైన క్షత్రియుడు ఆ కర్మమందంగా విప్రుడా తెలుపుము క్షిప్రగతిని.
సందేహమొక్కింత ఇందు చెందగనేల వారును విప్రులే వాస్తవముగా.
అయినచో నవ్వారలు ఆర్యవర్యుల చేత నతులందవచ్చునా నాకు తెలుపుము.
అది ఎట్ల కూడును? ఎవ్వారలెప్పుడైన ద్విజుల మొక్కుట యొప్పు తెలియదేమి?
అటులైన జనకుండు ఆగాది తనయుండు ప్రణతులందగలేదే బహుళగతుల. బ్రాహ్మణోత్తములైన పరశురామాదులు వారిని గొల్వరే భక్తితోడ. వారు రాజులు కారే వారలీరీతిగా ద్విజులచే నతులంద తెలియదేమి?
సత్యమీయది కవివర్య సర్వగతుల కడగి శ్రీనాథ నాలోన క్రమ్మియున్న అంధకారమ్ము తొలగించి రార్యవర్య వందనమ్ములు చేసెదనందుకొనుడు. శ్రీనాథ కవీంద్ర, నా అజ్ఞానమునకు చింతించుచున్నాను, నా అపజయమును అంగీకరించుచున్నాను.
అద్భుతము శ్రీనాథ కవీంద్ర, అద్భుతము. మా అందరి కన్నులను తెరిపించినారు.
ధన్యోస్మి రాజేంద్ర, ధన్యోస్మి.
రాజేంద్ర, శ్రీనాథ కవివర్యుని చేతిలో నా ఓటమిని అంగీకరించుచున్నాను. దానికి ప్రతిగా ఒప్పందము ప్రకారము ఇప్పటిదాకా నాకున్న కవి సార్వభౌమ బిరుదును దానికి సర్వవిధములా అర్హులైన శ్రీనాథ కవివర్యునికి అప్పగించుచున్నాను. ఈ క్షణమునే నా వద్దనున్న కంచు కంచుడక్కను పగలగొట్టించేవాడును. దానికి భటులను ఆదేశింపవలసిందిగా ఏలిన వారిని ప్రార్థించుచున్నాను.
అటులనే కవీంద్ర, ఇదియే సముచితము. ఎవరక్కడ?
గౌడ డిండిమభట్ట కవీంద్రుల కంచుడక్కను పగలగొట్టించుము.
చిత్తం ప్రభు.
శ్రీనాథ కవీంద్ర, బహుళ గ్రంథకర్తలై అనేక అనేక సన్మానములను అందుకొని నేడు మా ఈ సభలో కవి సార్వభౌమునిగా నిరూపించుకున్న ఈ శుభ సమయమున తనకు కనకాభిషేకము చేయదలచినాము. స్వీకరించవలసిందిగా అభ్యర్థించుచున్నాము.
మహాప్రసాదము రాజేంద్ర.
రెండు, ఈ ఆసనమును స్వీకరించు.
అగ్నిరివ సుజీర్భవ, ఆదిత్యా ఇవ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు.
సభాసదులారా, ఈ పుంభావ సరస్వతికి జయకారములు చేయుడు. శ్రీనాథ మహాకవికి, కవి సార్వభౌమునకు, శ్రీనాథ మహాకవికి, కవి సార్వభౌమునకు.
రాజేంద్ర ప్రౌఢదేవరాయ మహీపాల, నేడు మీ ముత్యాలశాలలో నాకు జరిగిన సన్మానము అనిదంపూర్వము, అద్భుతము. రవియు చంద్రుండు తారకలు అవనిపైని నదులు శైలములున్నన్ని నాళ్ళు నీవు యశములందుము రాజేంద్ర. ఆంధ్రవాణి అనుపమంబుగా సేవించు ఘనుడవగుట. శుభమస్తు.